ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఏం తింటున్నాను, కజ్జికాయలు ఫ్రెండ్స్. కొబ్బరి కజ్జికాయలు కావాలా, మీరు కూడా తింటారా? అయితే చూసేయండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
Hello my dear friends, welcome to my channel Anuravi vlogs143 అండి. ఎలా ఉన్నారు వీడియో చూసే వాళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి అని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. ఓకే గాయస్, వ్లాగ్ లాగా అయితే వచ్చేద్దాము. ఈరోజు విశేషం ఏంటంటే క్రిస్మస్ పండగప్పుడు మేము కొబ్బరి కజ్జికాయలు అనేది చేసుకున్నాం ఫ్రెండ్స్. ఏమో ఫస్ట్ టైం చేశాను, మంచిగా వస్తాయో రావో అనే ఒక టెన్షన్తో భయంతో అయితే మేమైతే స్టార్ట్ చేసాము. కానీ పర్ఫెక్ట్గా వచ్చాయి. సో చాలామంది మేము ప్రాసెస్ ఇది అని చెప్పేసి పెడుతుంటారు కదా, సో నేను ఎలాగో చేసుకుంటాను, మన వాళ్ళంతా వ్లాగ్స్ పెట్టట్లేదు అని అడుగుతున్నారు అని చెప్పేసి నేను కూడా చిన్న వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను my lovely friends. ఓకేనా? చూసేసి మీకు నచ్చితే please do like, share, subscribe to my channel అండి. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి అయితే తుడుము పట్టుకోవడం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు గోధుమ పిండి కొలతలు అయితే తీసుకుంటున్నాను. ఓకే గైస్, ఇక్కడ చూడండి, గోధుమ పిండి అయితే ఆ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను నేను. అది మా వారు వేస్తూ ఉన్నాడు అనమాట. సో మా వారు నేను ఇద్దరం కలిసి చేసుకున్నాం ఫ్రెండ్స్. కజ్జికాయలు నేను ఒక్కదాన్నే చేసుకోలేను కదా, సో మా వారు నేను ఇద్దరం కలిసి ఆ రోజు చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మాట్లాడుకుంటూ పాటలు పెట్టుకొని వినుకుంటూ చాలా మంచిగా గడిపేసాం అనమాట. అదిగోండి గైస్, 5 kgs గోధుమ పిండి ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడు చపాతీలకి పూరీలకి. ఇంకా మేము వీక్లీ 1 or 2 packets అయితే అయిపోతున్నాయి గైస్. సో ఎందుకు అన్నిసార్లు అట్లా తెచ్చుకోవడము, ఒకటేసారి 5 kgs packet తెచ్చుకుంటే ఉంటుంది కదా ఇంట్లోకి, మనం చేసుకునికైనా తిన్నీకైనా అని చెప్పేసి మా వారు 5 kgs packet అయితే తీసుకొచ్చారు. నేనైతే చాలా భయపడ్డాను, ఈ ప్యాకెట్ తీసుకొచ్చావా అయిపోతుందో అయిపోదో అని చెప్పేసి. కానీ మాకైతే బాగానే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, ఏం వేస్ట్ అయితే అవ్వట్లేదు. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు మైదా అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ మా వారే వేయడము కలపడం వరకు అంతా మా వారే చూసుకున్నారు. నా పని ఏంటి అంటే కొబ్బరి తుడుము పట్టాను, తర్వాత అవన్నీ తీసుకుపోయి పక్కన బండిలో వేయించుతారు కదా కొబ్బరి రవ్వ కజ్జికాయలు గైస్ మేమైతే చేసింది. సో అదైతే నేను వేయించి మళ్ళీ పూరీలు రుద్దిస్తూ ఉంటే మా ఆయన స్టఫ్ మొత్తం పెట్టేసి కజ్జికాయలు కట్ చేసి ఇస్తే నేను మళ్ళీ అవి తీసుకువెళ్ళి నూనెలో కాసేయడం వరకే నా పని అనమాట. సో ఇక్కడైతే అలా వేశాడు. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు మైదా అయితే తీసుకున్నాడు గైస్. పక్కన నూనె కాచి పెట్టినాడు అనమాట. సో అది చల్లగైన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇంకా దాంట్లో వేసి అంటే చాలా మెతువుగా బాగుంటుంది పిండి అని చెప్పేసి మా వారు ఇలా వేశారు. లిటిల్ పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసాం ఫ్రెండ్స్, ఓకేనా. సో మైదా లేకుండా కూడా చేసుకోవచ్చు, మైదా ఉన్నా కూడా మైదా లేకుండా చేసుకోవచ్చు, మైదా వేసి చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ నాకు ఎందుకో ఒకసారి మైదా పిండి వేసి చేసుకోవాలి అనిపించింది. సో అందుకే నేను ఈసారి మైదా పిండి వేసి కజ్జికాయలు చేపించుకున్నాను. పెద్దవాళ్ళు ఇంట్లో చేసిస్తే తినే రకం కన్నుంచి ఇప్పుడు మనకై మనమే ప్రతి ఒక్కటి చేయాల్సిన స్టేజ్కి అయితే నేనైతే వచ్చేసాను ఫ్రెండ్స్. సో కజ్జికాయలు చేసేటప్పుడు చాలా భయంగా ఉండింది, అయ్యో పెద్దవాళ్ళు చేయడం వేరు మనం చేయడం వేరు, ఎలా వస్తాయి ఏమో అని ఒక టెన్షన్తో స్టార్ట్ చేశాను. పర్లేదు, వెరీ గుడ్, బాగానే వచ్చాయి.
ఫస్ట్ నూనె వేసి బాగా పిసికిన తర్వాత మళ్ళీ వాటర్ వేసేసి అయితే మా వారు పిసికారు. కానీ కొంచెమే అక్కడ మిస్టేక్ ఏంటి అని అంటే ఫ్రెండ్స్, కొంచెం మెత్తగా అయిపోయింది పిండి. మెత్తగా అయిపోలేదులే, సారీ వేరేది నేను చెప్తున్నాను, సారీ ఫ్రెండ్స్. బాగా వచ్చినాయి కజ్జికాయలు అయితే. ఇంకా అలాగా పిసుక్కోవాలి ఫ్రెండ్స్. పిసికేసి గోధుమ పిండి బాగా పిసికేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఏం చేయాలి మనము, మూత పెట్టేసి బాగా హాఫ్ అన్ అవర్ నాన్న కూడా ఏం పర్లేదు గైస్, అంత బాగుంటుంది పిండి, ఎంత నానితే అంత బాగుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మా వారు గోధుమ పిండి పిసకడంలో చాలా చాలా ఎక్స్పీరియన్స్ గలవాడు. ఎందుకనంటే ఇక్కడ హైదరాబాద్ నారాయణ కాలేజ్లో మా వారు చాలామంది ఉంటారు కదా అక్కడ. సో మంచి హైజీనిక్గా ఫుడ్ చేసి పెట్టాలి అక్కడ. సో అక్కడ మా వారు అనమాట మంచిగా చేసేటోడు అనమాట. సో అందుకే అంత పిండి అంత మంచిగా చేసేటోడు, ఇంత రవ్వ పిసకలేడా? సో అందుకని చెప్పేసి నేను అలా అంటున్నాను, తప్పుగా అనుకోకండి ఎవరు, ఓకేనా గైస్. ఇదిగోండి ఇక్కడ మంచిగా ఇట్లా పిసికేసి పెట్టుకొని దాన్ని ఇంకా ఒక కవర్లో పెట్టేసాం ఫ్రెండ్స్. కవర్లో ఒకానొకప్పుడు అయితే కవర్లలో పెట్టేసి దాన్ని పెట్టేసేటోళ్ళే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మామూలుగా మొత్తం అంతా పిండిని బాగా మెతుగా మంచిగా పిసుక్కున్న తర్వాత ఒక బౌల్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నారు. కానీ నాకు ఇది చూసినప్పుడు నాకైతే అదే గుర్తొచ్చింది గాయస్. మీలో ఎంతమంది ఇప్పటికీ ఇలాగా కవర్స్లలో పెట్టేసి నానబెడుతున్నారో చెప్పండి, ఓకేనా. ఇక్కడ మా వారైతే ఇంకా దాంట్లో వేసేసి నాకు ఇచ్చారు. సో అది మంచిగా పిండి నానేంత వరకు మేము నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేసామంటే గైస్, ఇంకా కొబ్బరి, రవ్వ, జీడిపప్పు అన్నీ మేము వేయించుతూ ఉన్నాం. ఇదిగోండి గైస్, నేనైతే ఇంకా రవ్వని ఫస్ట్ రవ్వ వేయించాను. ఇక్కడ రవ్వ వేయించేటప్పుడు మా వారు నాకు తెలియకుండా తీశారనమాట వీడియో. సో నేను వీడియో తీస్తున్నాను అంటే అప్పుడు హాయ్ అని చెప్తున్నాను నేను. మేము ఓన్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్త కొబ్బరి కజ్జికాయలు అనుకున్నాను, కానీ కొబ్బరి రవ్వ కజ్జికాయలు అయిపోయినాయి నాకు. ఎందుకంటే ఎప్పుడు రవ్వ కజ్జికాయలు వినడమే కానీ తినడం నేను ఎప్పుడూ చూడలేదు, తినలేదు, చేయలేదు కూడా. సో అందుకే మా వారు కొబ్బరి రవ్వ కజ్జికాయలు చేసుకుందామంటే ఓకే అని చెప్పారు. ఇంకా రవ్వ తర్వాత కొబ్బరి కూడా దాంట్లోనే వేసేసి మళ్ళీ జీడిపప్పు ముందే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ నెయ్యిలో. అవి అయితే నేను కూడా వేయించేసి పెట్టుకున్నాను. అన్నీ మంచిగా కొబ్బరి వేసిన తర్వాత ఒక 2 or 3 minutes అంతే ఫ్రెండ్స్, ఎక్కువసేపు రోస్ట్ చేయొద్దు, ఓకేనా. ఇంకా దాని తర్వాత అయితే మూతరేకులేక సర్వ్ చేసుకున్నాను. ఇంకా టేస్ట్ చేస్తున్నా ఎలా ఉందో ఏంటో, ఇదే ఉత్తది తిన్నా ఒకటే, కజ్జికాయలలో తిన్నా ఒకటే కదా అని చెప్పేసి నేనైతే టేస్ట్ చేశాను. పర్లేదు బాగుంది, పర్లేదు కాదు ఫ్రెండ్స్ సారీ, ఎక్కువ చాలా చాలా మంచిగా వచ్చాయి. నేనైతే అసలు నాకు కజ్జికాయలు అంటే అసలు నచ్చదు ఫ్రెండ్స్. అట్లాంటిది నేను చేసిన కజ్జికాయలలో 3 డేస్కి ఎన్ని అంటే అన్నీ అయిపోయి మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ మేము చేసాము. అంత బాగా వచ్చాయి, అంత టేస్టీగా ఉన్నాయి. సో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా అసలు ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయో అసలు కజ్జికాయలు కూడా చాలా మంచిగా అనిపించాయి. మా బావగారు కూడా పొద్దున్న మా చేయడం మా బావగారి కోసమే, అంటే మా బావ ఎప్పుడో వస్తారు, హైదరాబాద్లో ఉంటారు, జాబ్ చేసుకుంటూ అక్కడ సరిగ్గా తింటారు తినరు. అట్లాంటి బావగారు ఇంటికి వచ్చినప్పుడు
మా బావగారికి కజ్జికాయలు అంటే ఇష్టం అని తెలుసుకున్నాను కాబట్టి ఇంకా మేమైతే కజ్జికాయలే చేయాలి అని అయితే నిర్ణయించుకున్నాము ఫ్రెండ్స్. సో మా బావ తినడమే కావాలి కదా మాకు, ఎందుకనంటే ఎన్నాళ్ళకు ఒకసారి వస్తారు, ఒక్కరు బ్యాచిలర్గా సిటీలో ఒక్కడే ఉంటారు. ఇంటికి వచ్చినప్పుడైనా తనకు నచ్చినవి తను ఇష్టపడినటివి చేసి పెడితే మా బావకు హ్యాపీగా ఉంటుంది, మా బావ తినేందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి నేను మా బావ ఇష్టపడిందే మేమిద్దరం అయితే కలుసుకొని మా బావకి చేసిచ్చాము. మా బావగారు కూడా పొద్దున్న తిన్న తర్వాత బావ సూపర్గా వచ్చాయి, చాలా బాగున్నాయి అన్న తర్వాత నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. అంటే మేము ఎప్పుడు చిన్నప్పుడు మా అమ్మ చేస్తే తినేటోళ్ళమే కదా, అలాంటిది ఇప్పుడు నేను కూడా అట్లాంటి చేసి ఇంకొకరు చేసి పెట్టే వేసుకొచ్చానంటే I'm so great. So ఎవరు ఇంకా ఇప్పటికీ కజ్జికాయలు చేయని వాళ్ళు కూడా ఉంటారు, కానీ అలాంటిది నేను ఇప్పుడు కజ్జికాయలు చేసి అంటే ఎంత మంచిగా చేస్తున్నాను కదా, అందుకే నాకు నా మీద నాకే ప్రౌడ్ అనిపిస్తూ ఉంది గైస్. ఎవరికైనా అంతే కదా. ఇంకా ఇప్పుడు ఎవరైనా చేయలేరు అనుకో, నేను చేయలేను అని అక్కడే ఆగిపోతారు అనమాట. కానీ నేను ఒకసారి ట్రై చేద్దాం, చెడిపోతే ఈసారి నెక్స్ట్ ఇంకోసారి బాగా వస్తాయి, ఈసారి ఏంటో మిస్టేక్స్ తెలుసుకుంటాం కదా అని చెప్పేసి నేను ట్రై చేశాను. సో నేను ట్రై చేసిన దానికి చాలా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్ కజ్జికాయలు.
చూస్తారు మీరు ఆయన చేసేది కూడా ప్రాసెస్ అని చెప్పారు. నేను కజ్జికాయ ఎలా స్టఫ్ చేస్తాను, ఎలా కట్ చేస్తాను అది కూడా చూపించు క్లియర్గా అని చెప్పాడు. కానీ నేను అది క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, I'm so sorry, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా ఇంట్లో ఇలాగే చేసుకుంటారా అనేది నాకు షేర్ చేయండి, ఓకేనా. నాకు చేతనైనంతలో మాకు వచ్చినంతలో నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా సరే మీరే చెప్తారు అని అయితే నేను అనుకుంటున్నాను, ఓకేనా. ఇంకా మీరు ఎన్ని రకాల కజ్జికాయలు చేసుకుంటారు, ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయో కూడా నాకు చెప్పండి, ఓకేనా. నాకైతే తెలియదు కదా.
చేసుకుంటూ పోతే ఎన్నో రకాల కజ్జికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ నేను నాకు వచ్చినటివి అయితే పప్పుల కజ్జికాయలు, అంటే అదే తెల్ల పప్పులు ఉంటాయి కదా, అది చక్కెర వేసి చేసుకునే ఆ పప్పుల కజ్జికాయలు ఒకటి, ఈ కొబ్బరి కజ్జికాయ ఒకటి తెలుసు. ఈ రవ్వ కజ్జికాయలు కూడా నాకు ఎప్పుడూ తెలీదు ఫ్రెండ్స్. చాలామంది నడమ రవ్వ కజ్జికాయలు చేసుకుని తిందాంలే, ఏంటి ఆ పప్పు కజ్జికాయలు ఏంటి, కొబ్బరి కజ్జికాయలు ఏంటి అని అంటూ ఉంటేను విన్నాను. సో ఇవి కూడా ఉంటాయా అని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తెలిసింది, ఓ ఇలా కూడా చేస్తారని చెప్పేసి. ఇంకా శనక్కాయల అదే పల్లీలవి కూడా ఉంటాయంట, పల్లీలు నువ్వులు కలిపి చేసేదివి కూడా ఉంటాయంట. సో చేసుకుంటూ పోతే తెలియనివి ఎన్నో ఉంటాయి, అన్నీ తెలుసు అని మాత్రం అసలు అనుకోకూడదు మనము. సో తెలిసిన కాడికే మనము ఉండకూడదు కూడా, తెలుసుకొని చేయాల్సింది ఇంకా చాలా చాలా ఉన్నాయి ఫ్యూచర్లో. సో నేనైతే వీడికే ప్రౌడ్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకనంటే కజ్జికాయలు చేశాను, మా బావకి ఇచ్చాను, పండగప్పుడు తిన్నారు, నేను పండగకి కజ్జికాయలు చేశాను. ఇదే ఒక హ్యాపీనెస్తోనే నేను ఆ రోజుకి హ్యాపీగా ఉన్నాను అంతే. ఆ రోజు కూడా అలసిపోయాను ఫ్రెండ్స్. అంటే మేము షాపింగ్కి జనవరికి కూడా మా బావగారు వెళ్ళండి అమ్మా శారీ తీసుకొచ్చుకోపో మంచిగా అని చెప్తేను నేను వెళ్ళాను అనమాట షాపింగ్కి. వెళ్ళి మంచిగా శారీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నా బర్త్డే కోసము. సో నా బర్త్డేకి కట్టుకున్నాక రీల్స్ పోస్ట్ చేస్తాను. రెడ్ కలర్ శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను చూపించలేదు. ఇదిగోండి గైస్, చూస్తున్నారు కదా కజ్జికాయలు ఎలా ఉన్నాయో, సూపర్గా వస్తున్నాయి కజ్జికాయలు అయితే. అంటే నేను అనుకునేదాన్ని, అంటే నూనెలో వేసినప్పుడైనా సరే పగిలిపోతాయేమో, అవి ఊడొస్తుందేమో, పిండి బయటకు వస్తుందేమో అని చెప్పేసి టెన్షన్ టెన్షన్తో అనుకునేదాన్ని. మీరు చూస్తున్నారు కదా, ఒక్కదానికి కూడా ఒక్క మిస్టేక్ కూడా జరగలేదు, చాలా మంచిగా అయ్యాయి అనమాట. నిజానికి చెప్పాలంటే అంతసేపు కూడా నేను అదే కాల్చను. సో మీకు చూపించడంలో కొంచెం ఇంకా ఎక్కువ రెడ్గా అయిపోయాయి. చాలా ఏంటి ఏమంటారు క్రిస్పీగా, చాలా మంచిగా క్రిస్పీగా వచ్చాయి ఫ్రెండ్స్. చేసిన కేజీ చేసుకున్నాము. నేను అసలు కజ్జికాయలే తినను కదా ఎందుకు అనుకొని మేము కేజీ చేసుకున్నాము. కేజీ చేసుకుంటే వితిన్ 3 days are 4 డేస్లోనే అయిపోయాయి. ముగ్గురు పిల్లలు, నేను, మా హస్బెండ్, మా బావగారు, మా పెద్దమ్మ అందరికి ఇవ్వడంతో 3 డేస్లోనే అయిపోయిందనమాట. మళ్ళీ అంటే ఇంత మంచిగా ఉన్నాయి కదా, చాలా టేస్టీగా ఉన్నాయి కదా, పిల్లలు కూడా బాగా తింటున్నారు కదా అని చెప్పేసి క్రిస్మస్ రోజు చేసింది కాక మళ్ళీ నెక్స్ట్ డే కూడా మేము మళ్ళీ చేసుకున్నాము. నెక్స్ట్ డే చేసుకున్నప్పుడైతే ఏంటి కజ్జికాయలు చేసుకున్నాము, అవి కూడా అయిపోయాయి. తర్వాత మళ్ళీ పిండి మిగిలింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే కజ్జికాయలు అయితే. ఇంకా మార్నింగ్ నేను నైట్ తిననని చెప్పాను కదా, వేడివేడిగా తినను నేను, నాకు చల్లగా అయితేనే ఇష్టము. సో మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అవుతానే నేను ఏం టీ కాఫీలు ఏమీ తాగకుండా నైట్ ఎట్లా వచ్చాయో ఏమో, మళ్ళీ తిన్నవాళ్ళు కామెంట్స్ ఎట్లా ఇస్తారో ఏమో అని చెప్పేసి నేను పొద్దున్నే లేచిన ఒక ఫ్రెష్ అయిన వెంటనే కజ్జికాయ అయితే తినేసాను. నా కష్టంతో చేసిన కజ్జికాయలు నేను మా బావగారు ఇద్దరం కలిసి చేసాంలేండి, ఓకేనా. నేను ఒక్కదాన్నే కాదు, మళ్ళీ నువ్వు ఒక్కదానివేనా చేసింది అని అనుకుంటారేమో, సో అందుకని చెప్తున్నాను. ఇద్దరం చేసాము, కానీ నేను కూడా ఫస్ట్ టైం అలా చేశాను కదా, అందుకే అలా చెప్తున్నాను, ఓకేనా. కజ్జికాయలు అయితే చాలా మంచిగా వచ్చాయి ఫ్రెండ్స్. నా ఫేస్ చూసి భయపడకండి, ఓకే. నచ్చితే please do like, share, subscribe to my channel. Bye friends.